అంటే ఇలా మీరు చెప్పిందే దేశంలో నడవాలనుకుంటురా? అంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు జమిలీ ఎలక్షన్ తీసుకొచ్చి ఈ రాజ్యాంగాన్ని తూడ్చిపెట్టాలని చెప్పేసి మీ ఆలోచనలా? అంటే ఈ దీనికి సాంకేతికంగా ఈరోజు ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కింద వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ సినిమా తెర వెనకాల ఎట్లయితే కనిపిస్తాడో అట్లా మోహన్ భగవత్ అమిత్ షా ద్వారా చెప్పించింది. అంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తా ఉన్నది. అందుకని అంబేద్కర్ పేరు అంబేద్కర్ అంబేద్కర్ అనడానికి అంబేద్కర్ ఈ దేశంలో ఇంకా వంద డెబ్బై సంవత్సరాలైంది అంబేద్కర్ గారు దూరమై, ఇంకా ఒక వంద సంవత్సరాలు కూడా అంబేద్కర్ పేరు చెరగని ముద్ర. మీరు ఏ దేవుళ్ళని తీసుకొచ్చినా ఏం చేసినా అన్ని పోతాయేమో కానీ అంబేద్కర్ పేరు ఈ దేశంలో ఎప్పటికీ పోదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, జ్ఞానం. ఈ ప్రపంచ దేశాలు ఆయన విగ్రహాన్ని పెట్టుకొని పూజిస్తా ఉన్నారు. మీరేందా ఈ దేశంలో పుట్టినటువంటి అంబేద్కర్ ని అవమానపరుస్తున్నారు? అంటే అంబేద్కర్ అంటే ఒక ఎస్సీ కులంలో పుట్టినాడు. అంబేద్కర్ ఎస్సీ కులంలో పుట్టలేడు, ప్రతి ఒక్క కులంలో పుట్టిండు. ప్రతి ఒక్క మహిళలకు, స్త్రీలకు, పురుషులకు అందరికీ కూడా సమానత్వం హక్కులు, అధికారాలు కల్పించింది. అంబేద్కర్ లేకపోతే ఈ దేశమే లేదు. అంబేద్కర్ లేకపోతే మాట్లాడే హక్కు కూడా లేదు. అమిత్ షా ఇలా మాట్లాడుతున్నారు కదా, ఇలా రాజ్యసభ సభ్యుల్లో ఒక కేంద్ర మంత్రి అయినామంటే దానికి కారణం అంబేద్కర్ గారి దీక్ష. అంబేద్కర్ గారి గురించి మాట్లాడే తప్పు మాట్లాడితే ఖచ్చితంగా నాలుకో వస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారికి రాజ్యాంగం ఎట్లయితే మీరు రాజ్యసభలో కానీ పార్లమెంట్ లో మాట్లాడినా అదే రాజ్యసభలో సభ పెట్టి దాని ముంగట అమ్మ వీరన్న చెప్పినట్టు మూడు సార్లు ముప్పై సార్లు నేల ముక్కు నేలకు రాయాల. నువ్వు అంబేద్కర్ ఖాళీ గూట కూడా సరిపోయినటువంటి వ్యక్తి, నీకు ఒక జ్ఞానం లేదు, నువ్వు ఒక స్మగ్లర్ మర్డర్ కేసులో ఇరికినావు. అంటే ఇలా నువ్వు ఒక కేంద్ర మంత్రి అయినావంటే నీ మీద ఇవాళ ఎంత ఇది ఉందో తెలియజేస్తున్నాం. దేశంలో ఈరోజు ప్రజా సంఘాలు ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా అంబేద్కర్ గురించి మాట్లాడితే చాలా వాళ్ళు అమిత్ షాని ఇలా ఎట్లా ఎక్కడ దొరుకుతారని చూస్తారు. ఒకవేళ అమి అమిత్ షా ఇట్లా రోడ్డు మీద తిరిగితే వాళ్ళ ఆయన పరిస్థితి ఏమైతుందో మీరు ఊహించుకోండి. అందుకనే దయచేసి ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఇలా అంబేద్కర్ ని మేము గౌరవించామని చెప్పి గొప్ప చెప్తున్నారు. మరి మీకు గౌరవిస్తే అంబేద్కర్ పేరు మీద ఒకవేళ నిజంగా ఆయన అవమానించింది కదా బీజేపీ పార్టీకి దళితుల మీద కానీ అంబేద్కర్ పేరు మీద కానీ ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఆయనను సస్పెండ్ చేసి బీజేపీ పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. జై భీమ్!